అంటే ఉల్లిపాయ
ఈరోజు salad సంబరం చేసుకుందాం. ఇవి మనం ఈరోజు సలాడ్లో యూజ్ చేసేవి. ఏమేం కనిపిస్తున్నాయి మనకి? ఇది తెలుసుగా, కాలుతా ఉంది, ఉడకబెట్టున్నాయి. మొక్కజొన్న కండెలు రెండు రెండుగా వీర్చాం. ఇదేంట్రా?
పనీర్,
ఇది పన్నీరు.
హోమ్ మేడ్
బజార్లో అమ్ముతారు, కానీ మనం ఏం చేసామంటే ఇంట్లోనే చేసాం. సో దానికి ఒక పేరు పెట్టేద్దాం, హోమ్ మేడ్ పనీర్. ఇది తెలిసిందే. కీరా, ఇది కాలీఫ్లవర్, ఇది ఇది letuce, కొత్త పేరుగా ఉంది కదా.
letuce, పాలకూర,
సో ఇది lettuce. So one two three four five, ఈ ఐదు రకాలని మనం వేసుకొని salad చేసుకొని తింటే మనకి వద్దు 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 అన్నంత ఆరోగ్యం. ఏంటి ఆరోగ్యం? హెల్త్. మరి ఎంజాయ్ చేద్దామా విత్ salad? ఎప్పుడు ఆ ఉడకబెట్టినవి ఉడకబెట్టినవి పెట్టి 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 ఫ్రైలు ఉడికిచ్చి అది ఇది తిని ఒళ్ళంతా పాడు చేసుకొని ఉంటాం. అందుకే ఈరోజు మీకోసం salad. కాలీఫ్లవర్ని మరీ చిన్నవి కాకుండా కొంచెం ఏదో పంటి కింద పడితే అదొక ఎంజాయ్మెంట్ కాబట్టి కొంచెం పెద్దవి చేసుకుంటున్నాం. letuce అయితే నీట్గా అక్కడ కట్ చేసి పక్కన పెట్టేసాం.
మరీ లేతగా ఉంది.
రోగానికెందుకురా తొందర, salad తినరా ముందరా. బాగుందా? అందుకు salad. సలాడ్లు తినండి, సలాడ్లు తినండి, సలాడ్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు కీరాని చిన్న ముక్కలుగా చేసేసుకుంటున్నాం. ఇంకా మొక్కజొన్న దాన్ని ఒలుచుకొని గింజలు రెడీ చేసుకోవటం. మొక్కజొన్న కండని మనం కాస్త ఉడకబెట్టాము. అసలు ఉడకబెట్టాల్సిన పని లేదు, పచ్చిగా ఆ విత్తనాలను ఒలుచుకొని సలాడ్లో పచ్చిగా తినేసేయచ్చు, బాగుంటుంది. కాకపోతే కొత్తగా సలాడ్లు స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బంది పడతారని వాళ్ళ కోసం ఇలా కొంచెం కుక్కుడు అనమాట. మామూలుగా అయితే అవసరం లేదు.
సో కీరా కటింగ్ కూడా అయిపోవచ్చేసింది. ఇంకా పన్నీర్ ఉంది, హోమ్ మేడ్ పనీర్ అన్నాం కదా, దాన్ని మాత్రం ఒకే ఒక్క నిమిషం జస్ట్ పొయ్యి మీద అలా పెట్టి ఇలా తీసేద్దాం. సో దానికి వన్ డే సాంగ్ కుకింగ్ అని పెద్ద పేరు పెట్టుకోవద్దు, జస్ట్ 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 అంతే. అగో పనీర్ని ఒక చిన్న ముక్క తీసుకొని ఆ దాన్ని ఇంకా బుజ్జి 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 ముక్కలుగా చేసుకుంటున్నాం. మొక్కజొన్న తోటలో మురిసిన చీకట్లలో మొక్కజొన్న కదా, ఇదిగో ఒలుచుకుంటున్నాం. ఒలుచుకొని అప్పుడు దీన్ని సలాడ్లోకి. ఇప్పుడు మనం హోమ్ మేడ్ పనీర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ని నలకలో నలకంత, ఏంటి నలకలో నలకంత కొద్దిగా ఘీ వేసాం, నెయ్యి వేసాం. ఇప్పుడు దీంట్లో పన్నీర్ ముక్కలు వేయటమేనమ్మా, ఇంకేమైనా ఉందా? వేసేసేదా? ఇదిగో ఈ హోమ్ మేడ్ పన్నీర్ ముక్కలు వేసేస్తున్నాం. ఇదేం వండట్లే, ఉడకబెట్టట్లే, ఫ్రై చేయట్లే, జస్ట్ జస్ట్ అంతే. ఎందుకంటే మనం బాగా రకరకాల రుచులు దీన్ని అలవాటు పడిపోయాం కదా, మనకి అందుకోసం కొంచెం అయిపోయింది. ఇక్కడేమో మొక్కజొన్న గింజలు రెడీ అవుతున్నాయి, ఇక్కడేమో పనీర్ ముక్కలు రెడీ అవుతున్నాయి, మధ్యలో ఇవి వెయిట్ చేస్తూ ఉన్నాయి. అది టాంగ్ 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 టాంగ్. సో కొద్దిగా కలర్ చేంజ్ వచ్చింది కదా, సో కలర్ కొంచెం మారింది ఇందాక మనం వేసిన దానికి ఇప్పటికి. ఇప్పుడు దీంట్లో కాలీఫ్లవర్ లిటిల్, ఇది కూడా ఒకసారి అటు ఇటు అనేసి దింపేసేద్దాం. ఇంకా ఈ మూడింటిని మాత్రం మనం ఏం చేయట్లే, వీటిని ఇట్లాగే ఉంచేస్తున్నాం. letuce, ఇది letuce కదా, ఇది కీర తెలిసిందే, మొక్కజొన్న.
టేస్ట్ కోసం ఏమేస్తున్నాం? సాల్ట్. సాల్ట్ ఉప్పు వేసాం. లిటిల్ లిటిల్ మన నాలుగు కదా, నాలుగు మనల్ని డీల్ చేస్తుంటుంది, మన మీద పెత్తనం చేస్తుంటుంది. ఇదేంటి?
మిరియాల పొడి.
మిరియాల పొడి. ఇదిగో ఘాటుగా వాసన వస్తుంది. సో కొద్దిగా ఉప్పు వేసాం, కొద్దిగా మిరియాల పొడి వేసాం. ఒకే ఒక సెకండ్ అటు ఇటు మన డ్యూటీ ఉంది కదా కలిపెట్టడం, అంతే. తినేటప్పుడు ఉంటుంది, ఏ ఎందుకబ్బా రోజు ఆ తెల్లన్నాలు, మంచిగా ఈ salad లాగిద్దాం అని మీరు అనుకోకపోతే అప్పుడు అడగండి.
చేసారు.
అంతే, అయిపోయింది. salad రెడీ కాబోతుంది. సో మొక్కజొన్న విత్తనాలు ఒలిచాం కదా, వాటి మీద ఒక్కోటి ఒక్కోటి వేసేస్తున్నాం. చూడబ్బా, గ్రీన్ గ్రీన్ హెల్తీ చూస్తుంటేనే హెల్తీకి వచ్చేస్తాం తినకముందే. కీర కీర యాడింగ్ అయిపోయింది. ఇప్పుడు కలిపెడతాం. అబ్బా అబ్బా అబ్బా, చూసినవాడు అదృష్టవంతుడు, తిన్నవాడు ఇంకా అదృష్టవంతుడు. ఎవరో ఎవరో వాళ్ళు చూడు ఎలా ఉందో ఎలా ఉందో ఎలా ఉందో. రాదా మనకు ఆరోగ్యం రాదా చెప్పండి? మనకెందుకండి బాబు హాస్పిటల్స్, హాస్పిటల్స్ మనకొద్దు, సలాడే మనకు ముద్దు. ఎంతసేపు పట్టింది సలాడ్కి? మీ కళ్ళ ముందే ఇలా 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 చేస్తాను చూడండి. అసలు మీకు పెట్టకుండా నాకు తినబుద్ధి ఇట్లా, కానీ దూరంలో ఉన్నారు చూడండి. ఈ పూటకు నాకు భోజనము అన్నము ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు, ఇది చాలు బా, ఇది చాలు. Super super. అబ్బా సలాడ్కే మనం ఓటు. ప్రతి ఇంట్లో రోజు ఒక salad, ఒకే ఒక salad ప్రతిరోజు. ఇడ్లీ దోశ అయి పక్కన పెట్టేద్దాం కొద్ది రోజులు, సరేనా? నా వైఫ్కి వచ్చేయండి. salad salad పీపుల్ అయిపోదాం మనం, salad పీపుల్ అయిపోదాం. ఫారినర్సే కాదు, మనం భారతీయులం కూడా salad పీపుల్ అవ్వాలి అవ్వాలి అవ్వాలి. ఆరోగ్యం మన సొంతం కావాలి కావాలి కావాలి. కమ్మాన్.